ఈరోజు సిరిసిల్లకు రావడానికి ముఖ్య కారణం బాలన్న. బాలన్న ఒక్కొక్కరికి ఒక రకంగా పరిచయం. మాకు గల్ఫ్కున్నటువంటి మాకున్నటువంటి బంధం బాలన్నది 14 సంవత్సరాల బంధం మాది. ఈ 14 సంవత్సరాలుగా మేము సోషల్ మీడియాను ఫాలో అవుతూ తాను ప్రతి సమస్యను, ప్రతి ఒక్కరి బాధను, కష్టజీవుల కన్నీళ్లను ఆయన ఫేస్బుక్లో కానీ, సోషల్ మీడియాలో కానీ, పత్రికల్లో కానీ రాసి ప్రభుత్వాలకు తెలియపరచు. గల్ఫ్లో అనేక మంది చనిపోతుంటే, జైళ్ళలో మగ్గుతుంటే వాళ్ళ కష్టాలను ఎన్నో రకాలుగా మేము ప్రభుత్వానికి తెలియజేయాలనుకున్నాం. కానీ చాలా సందర్భాల్లో కుదరకపోయి సమయాన మాకు బాలన్న సోషల్ మీడియా వేదికగా అనేక మందిని జైళ్ళ నుండి తెప్పించడం కావచ్చు, లేదా ఇంకేదైనా కష్టాల్లో ఉన్న వాళ్ళకు తోడవడం కానీ ఇదంతా కూడా బాలన్నతోటి జరిగింది. నిజంగా ఇక్కడ ఒక్కొక్కళ్ళు ఇప్పుడు మాట్లాడే వాళ్ళు మేధావులందరూ, పెద్దలందరూ కూడా ఒకళ్ళు ఒక రకంగా, ఒకళ్ళు ఒక రకంగా మాట్లాడడం జరిగింది. ఇది ఆ రేవంత్ రెడ్డిలో ఇంకో రెడ్డి ఇంకో రెడ్డి అనడం జరుగుతుంది. నాకైతే అసలు కాంగ్రెస్ వాళ్ళు కూడా నేను బయట కూడా తెలుసుకున్న కాంగ్రెస్ వాళ్ళు కూడా ఏమంటున్నారంటే అసలు కేకే మహేందర్ రెడ్డి సిరిసిల్లలా ఉండడం కూడా మాకు దురదృష్టం ఉన్నది, ఈ పార్టీ ఎదగడం లేదు, ఆయన చేయబట్టే నాశనం అవుతుంది, లేకపోతే బాగుంది అనే ముచ్చట కూడా మాట్లాడింది. ఎందుకు అంటున్నంటే ఎవరైనా సరే, ఏ రాజకీయ నాయకుడైనా సరే కక్ష సాధింపు ధోరణి కరెక్ట్ కాదు. ఆ ధోరణిలో లేనివాడు ఎవ్వరు కూడా బాగుపడు. కక్ష సాధింపు ధోరణి లేనివాడు ఎవరైనా అడుగునాశనం అవుతాడు తప్ప ఎవరు కూడా బాగుపడి బట్టగట్టి బయటపడడం లేడు. వారి జీవితం మొత్తం కక్ష సాధింపులకే ఉంటాయి. మరి ఇలా ఒక గల్ఫ్ కార్మికులుగా, గల్ఫ్ కార్మిక ఉద్యమ నాయకుడిగా, ఒక సామాజిక కార్యకర్తగా మేము బాలన్న మీద జరుగుతున్నటువంటి దుర్మార్గమైనటువంటి నిర్బంధాన్ని ఖండించడానికి, కరాఖండిగా కండలు కండలుగా ఖండించడానికి ఇలా ఈ సిరిసిల్ల రావడం జరిగింది. బాలన్నకు అండగా ఇవాళ నేను ఒక్కడిని కాదు, వేలాది మంది, లక్షలాది మంది గాలి బిడ్డలు ఉన్నారు. ఇలా పార్టీలు గీటీలు జాంతనే రాబోతాడు ఈ పార్టీలు కన్నీళ్ళు కష్టపడ్డాడు, కష్టాలు తెలిసినోడు, కష్టాల గురించి రాసినోడు, కష్టాల నుంచి గట్టెక్కించాలని అనుకుంటోడు, కన్నీళ్ళు దూర్చేటోడు మనోడవుతాడు తప్ప రాజకీయాలు చేస్తాడు, ఇంకోటి చేస్తాడు, ఇంకోటి చేస్తాడు కాదు. ఇలా ఒక్కొక్కళ్ళు నేను చూస్తున్నా వాస్తవంగా మన కాలేజీ సీన్ అని అన్నాడు, నాకు మంచిగా అనిపించింది ముచ్చట. ఇన్నేళ్ళు దొరలు పాలిస్తుంది, ఇప్పుడు మళ్ళా రెడ్డి పాలించాలని అనుకుంటున్నట్టు. కానీ ఇలా అది జరగదు. ఖచ్చితంగా సిరిసిల్ల చాలా చైతన్యవంతమైన ప్రాంతం. మరి ఇక్కడ ఖచ్చితంగా బడుగు బలహీన వర్గాలు, బీసీ, ఎస్టీ, ఎస్టీ, మైనార్టీలు మేమంతా కూడా ఏకమయ్యే రోజు వచ్చింది. రెడ్డి గారు బాగా ఉత్సాహంతో ఉన్నట్టున్నారు, కానీ మీ కథలు నడవై. ఖచ్చితంగా ఇలాంటి దుర్మార్గాలకు మీరు ముందుంటే మాత్రం మిమ్మల్ని ఓడగొట్టడంలో కూడా మేము ప్రజలు ముందుంటారని తెలియజేస్తూ, ఇంకొక ముఖ్యమైన విషయం, ఈ చరిత్రలో ఎవరైనా కళని బొందబెట్టాలంటే, మన్ను కప్పి బొందబెట్టాలంటే అది కూడుకొని పోదు. ఎందుకంటే చరిత్ర పెన్నుల మీద మన్ను కప్పితే గన్నులో లేచినట. ఇది ఇలా మీరు ఇంకో ముచ్చట కాదు, మహా నేరాలు మాట్లాడినటువంటి మాటలు. మనిషిని ఎంత అణిచివేతకు గురి చేస్తే అంత తిరుగుబాటు మొదలవుతుంది. ఇలా బాలన్న ఒక్కరి మీద తిరుగుబాటు మీరు చేస్తే, మీరు అణిచివేత మొదలు చేస్తే ఇలా వందలాది మందిని శాంపుల్గా చూపించడానికి అసలు పార్టీలకు సంబంధం లేదని ఇలా టీఆర్ఎస్ పార్టీలు కానీ, బీజేపీ పార్టీలు కానీ, కాంగ్రెస్ పార్టీలు కానీ ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నారు. కొంతమంది రాలేకపోతుంది, కానీ మేము ఖచ్చితంగా బాలన్నకు అండగా నిలుస్తాం. ఎవ్వరు ఏమనుకున్నా నీతి నిజాయితీగా ముందుకు సాగుతున్నటువంటి బాలన్న మీద కక్ష సాధింపు ధోరణి ఇలా ఏ లెక్క ప్రకారంగా మీరు ఏ నోటీసులు ఇవ్వకుండా, ఎలాంటి చట్టపరంగా మీరు నోటీసులు ఇవ్వకుండా ఇంటికి వచ్చుకొచ్చి ఏ విధంగా తెలుస్తారు? మీరు ఇలా చట్టాల గురించి చెప్తుంది మీరే, మళ్ళీ చట్టాలను ఉల్లంఘిస్తున్నారు మీరే. కాబట్టి ఇదొక్క న్యాయమని మేము ప్రశ్నిస్తున్నాం. నిజంగా మీ దగ్గర న్యాయం ఉంటే, ధర్మం ఉంటే లీగల్ గా నోటీసులు ఇచ్చి బాలకాయలు గారు మీ ఇల్లు మీ కథ నువ్వు కబ్జా చేసినావు, లేకపోతే జరిపి కట్టుకున్నావు, ఇంకోటి చేసినావని బాధ్యత మీకు నోటీస్ ఇచ్చి ఇంటికి వచ్చి దొంగ లెక్క తెలుసుకోవడం దొంగ చాటు లెక్కలు ఎందుకని మేము ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా ఇదంతా దుర్మార్గమైనటువంటి నిర్బంధ కేసులు అంటే ఇవాళ చాలా సిగ్గుచేటు. ఇవాళ బాలు కాగితం వ్యక్తి ఒక టెర్రరిస్ట్ కాదు, ఒక దొంగల కాదు, ఒక దోపిడి కాదు, ఒక కబ్జాకోరు కాదు, ఒక లంగ కాదు, ఇంకోటి కాదు, ఇంకోటి కాదు. మరి ఎందుకు ఈ బాలు మీద ఇంత కక్ష జరుగుతుంది?
ఇలా ఒక నేరాల కథను మర్చిపోకముందే మరి ఇలా బాలన్న మీద ఏదో జరగబోతున్నది మేమందరం పసిగట్టినాం. ఇలా మేమందరం కూడా ఏదో జరగబోతున్నది, బాలన్నకు ఏదో కీడు చేయబోతున్నారు అనేది మేము ఇలా మేమందరం కూడా అన్నకు మద్దతుగా రావడం జరిగింది. ఇలా ఎంతమంది, ఇవాళ ఒక వందల మంది వచ్చినాం కావచ్చు, రేపు ఒక సిరిసిల్ల జిల్లా కాదు, బాలన్నకు రాష్ట్ర వ్యాప్తంగా పరిచయం మంచి చేసేటోడు కాబట్టి, మా అందరికీ మనుషులు నిండున్నాడు కాబట్టి ఖచ్చితంగా బాలు కాయతి మీద ఈగలాండంగా ఒప్పుకునేది. కేకే మహేందర్ రెడ్డి గారు, మీ కులహంకారాన్ని మానుకొని మీరు దళితుల మీద ఏదో మీరు చేయాలనుకుంటే మాత్రం ఎవరు ఇష్టపెట్టలేరు. నాకు పార్టీలతో పని లేదు, నాకు ఎవరిని నేను భయపడడం కాదు, మాకు అవసరం లేని ముచ్చట. కానీ ఒక దళితుల మీద ఎందుకు ఇంత కన్నెర చేసిండు? నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే రాజకీయంగా ఎదుర్కోండి, చట్టపరంగా ఎదుర్కోండి. ఈ దొంగ చట్టాలను తీసుకొచ్చి ఇట్లా దుర్మార్గంగా ఒకరి ఇంటికి వచ్చి ఒకరి ఇబ్బంది పెట్టి వాళ్ళ ఆడవాళ్ళ మీద, వాళ్ళ కుటుంబాల మీద ఈ దుర్మార్గమైనటువంటి అరాచకమైనటువంటి ఈ మాటలు కానీ ఇలాంటి పనులు కానీ చేస్తే సహించేది లేదు. ఖచ్చితంగా ఖచ్చితంగా ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ పోరాటం చేసేందుకు తెలంగాణ ప్రజావేదిక మేమందరం కూడా ముందుకెళ్తాం. మరి ఇలా ఒకరిద్దరం కాదు, అన్ని సంఘాలు, అన్ని కార్మిక సంఘాలు కానీ, కుల సంఘాలు కానీ, ఇలా ప్రజా సంఘాలు కానీ ప్రతి ఒక్కరు ఇలా తెలంగాణ ప్రజావేదిక అనేది ఒకటి ఏర్పడుతుంది. మరి దాని తరఫున కూడా మేమందరం కలిసికట్టుగా పోరాడతాం. ఇలాంటి సమస్యలు ఎదురొచ్చి కానీ పార్టీలకు అతీతంగా మేము కలిసికట్టుగా ఈ అన్యాయాన్ని ఎదుర్కోవడానికి మేము సిద్ధమవుతున్నామని తెలియజేస్తూ బాలు కాయతన్న గారికి ఇలాంటి రోజు కాదు, ఇంకా ముందు కూడా ఈగలాండంగా ఒప్పుకునే లేదు. మీరు చట్టపరంగా ఏం చేస్తారో చేసుకోరు, మీకు రాజ్యాంగంలో చట్టపరంగా మీరు ఇట్లా చేయాలనుకుంటే మీరు చేసుకోరు, కేసులు పెట్టుకోరు, ఇంకోటి చేసుకోరు, ఇంకోటి చేసుకుంటే 100 కేసులు పెట్టుకుంటే కళ్ళు లేదు. నాకు చట్టాల మీద గౌరవం ఉన్నది కాబట్టి నేను ఏ విధంగా దాన్ని మీ దుర్మార్గాన్ని ఖండిస్తూ ఎట్లా బయటపడాలో, ఎట్లా ముందుకొచ్చి కొట్లాడాలో ఆ రకంగా కొట్లాడతాం. ఈ దొంగ కేసులకు, ఈ లంగ పనులకు భయపడలేదు. కానీ ఈ నిర్బంధం ఏదైతే ఉందో ఇది సరైన పద్ధతి కాదు. ఇది ప్రశ్నించే గొంతులను మురిగే ప్రయత్నం చేయడమే తప్ప ఇంకోటి ఏం లేదు. బాలు కాయతి గారి కలం కొన్ని వందల మంది జీవితాలను ఆదుకున్నది, వాళ్ళ కుటుంబాలను ఆదుకున్నది. ఇలా ఎంతో మందికి దిక్కులేనోళ్లకు, దివ్వలేనోళ్లకు దివి పెట్టింది కలం. ఆయన ఎవరో పెద్ద పెద్ద స్టేట్ నుంచి వచ్చి ఏదో సంపాదించుకోవాలనే కోరిక లేదు. నిజంగా ఒక ఆటో నడుపుకునే కాడికి వచ్చి ఇవాళ ఇంత మందిని పోగు చేసుకుందంటే ఆయన అనుకున్నటువంటి పైసలు ఇంకోటి నుంచి రాలేరు. ఇక్కడ ఆయన ఉన్నటువంటి ప్రేమ మంచితనాన్ని బట్టే మేము అందరం ఎక్కడెక్కడి నుంచి సుదీర్ఘ ప్రాంతాల నుంచి రావడం జరిగింది. కాబట్టి మరొకసారి బాలు కాయతన్న మీద ఎవరైనా కానీ ఇరుగు వాళ్ళ కానీ ఒప్పుకునేది లేదు. ఖచ్చితంగా బాలు కాయతన్న వైపు నిలబడ్డాం. మీ దమ్ముంటే మీ వాల్యూస్ చూసుకున్న వెనక ఎట్లయితే అట్లా. అందరికీ నమస్తే.